కార్తీక మాసం వస్తుంది కదా, రథం అయితే ఒకటి కడుతున్నారు. అండ్ బయటకు వస్తే ట్రాఫిక్ ఇలా ఉంది. ఈ రథం మరి కార్తీక మాసంలో బాగా ఫేమస్ కదా, అప్పుడైతే ఉంటుంది. అండ్ ఈ చక్రాలు చూడండి ఎంతెంత ఉన్నాయి, భలే ఉంది రథం అయితే. అండ్ ఇక్కడ మీకు అన్నీ తమిళంలోనే కనిపిస్తాయి. రోడ్లు ఏంటి అవి ఏంటి సైన్ బోర్డ్స్ అవి గట్టా. చెప్పులంజలి ఆర్న కొట్టాడు సేపు. ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. మార్నింగ్ ఎక్కడైతే దిగామో ఆ లొకేషన్కి. హెవీ ఉంది ట్రాఫిక్ అయితే. బెంచులు ఏంటో ఒకసారి నాకు అర్థం కాదు ఈ భాష, కానీ భాష ప్రధానం. ఎక్కడికి వెళ్ళినామో మనం భాష నేర్చుకుని వెళ్ళాలి. లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నప్పుడు సైకిల్తోనే షాపింగ్ మాల్స్ కానీ అవి కానీ ఆ బోర్డులు చూసి వెళ్ళిపోవడమే. కానీ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. అన్నోన్ ప్లేస్, అన్ఎక్స్పెక్టెడ్ ప్లేస్కి వెళ్ళి ఇలా మేము ఉంటాం అనుకోలే, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. నుండి జాయిగా సరదాగా వెళ్తున్నాం. సో ఇక్కడ వాళ్ళ ఫొటోస్ లేడీస్కి ఎంత ప్రాధాన్యం ఇచ్చారో వాళ్ళు చూసుకోవచ్చు. ప్రతి కొటేషన్ ఒక ఫోటో ఉంది. సో ఫైనల్గా ఇది బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు. అండ్ కొండ ప్రాంతం భలే ఉంది, లొకేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనం బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. ఇది అయితే అవి అయితే తెలుగు హీరోల బోర్డింగ్లన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ నాగార్జున కూడా ఉన్నాడు. ఏంటి మార్నింగ్ నుంచి తెగ కనిపించారు నాకు బోర్డింగ్స్లో. ఇది బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డే. ఇది లోకల్ పానీపూరి, బేల్పూరి అంతా.
ఎంతన్నా ఒకటి ప్లేటు? 30.
సరే ఇక్కడ పూరీలు డిఫరెంట్గా లావుగా ఉన్నాయి.
నాకు మేకింగ్ ప్రాసెస్ కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది.
నాకే అదే డిఫరెంట్గా. 30 రూపీస్ కన్నా
ఏ ప్లేట్ 30 అన్నా అన్న?
30 రూపీస్ అంట, చాలా వేస్తారు. శనగ వేసారు, ఇంకా ఆనియన్స్ ఉన్నాయి, స్వీట్ ఏదో ఉంది. చాలే ఒకటి ఏరా, ఒకటి చాలు. టేస్ట్ ఎలా ఉంటుందని. సో ఫస్ట్ ట్రై చేస్తున్నాడు, ఎలా ఉందో. ఎలా ఉందిరా? వచ్చా అంట, బాగుంది. సో ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్కి రీచ్ అయిపోయా. కానీ మార్నింగ్ ఎంత ఫ్రీ ఉంది, ఇప్పుడు ఎంత క్రౌడ్ ఉన్నారు చూసుకోవచ్చు. ఇక ఇక్కడ నుంచి తిరుపతి మార్నింగ్ ఎంత ఫ్రీ ఉంది, ఈ టైంకి వచ్చేసరికి చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. సో ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళే బస్సు అయితే మనం చూస్ చేసుకొని వెళ్ళాలి. అంతా తమిళంలో ఉండటం వల్ల మనకు కొంచెం అర్థం కాదు, అయినా వెతుక్కొని ఎలాగోలాగన టెస్ట్ చేసి వెళ్ళాలి. ఇది ఇప్పుడు హైలీ టాస్క్. మన ఏపీఎస్ఆర్టీసీ ఎక్కడ ఉన్నాయో తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి. చూసుకోవచ్చు, కొంచెం ఓల్డ్ మోడల్ స్టైల్లో ఉంది బస్ స్టాండ్ అయితే. మనకి అంత కొత్తదనం అంత వింతగా ఏమీ లేదు, ఏదో పాత పడిపోయిన బస్ స్టాండ్ ఎలా ఉంటుందో సేమ్ అంతే. కానీ బస్సులు అన్నీ ప్రైవేట్ ట్రావెల్స్, ఒకటి గవర్నమెంట్ అయితే కాదు, ప్రైవేట్ ట్రావెల్స్ లానే ఉన్నాయి ప్రతిదీ. మరి నాన్ స్టాప్ ఇది arunachalam టు తిరుపతి. ఇటు సైడ్ ఉన్నాయి బస్సులు, కానీ ప్లేస్ ఖాళీ ఉందో ఈ బస్సు ఖాళీ ఉందో లేదో తెలియదు మనకి ఎగ్జాక్ట్గా. తిరువణ్ణామలై టు తిరుపతి. ఫోన్పేనా అడుగు, ఫోన్పే లేదా క్యాష్ ఉందో చూసుకో.
235 అంట. 235 అంటే
ఎగ్జాక్ట్గా ఇది తిరుపతి బస్సు అయితే. ఇక్కడ నుంచి ఇంకా మనం డిస్కషన్ చూసుకుని బయలుదేరి వెళ్ళాలి. విండో సీట్ ఇటు దెంగేస్తాడు చేతవా. ముందు నేను కూర్చుందామంటే ఈడు వెళ్ళిపోయి దూరేస్తున్నాడు, అదే బొక్క నాకు.
సో ఇక్కడ ఈ బస్సుల్లో కన్ఫామ్గా మ్యాండేటరీగా ఒకటైతే పెట్టారు, స్మోకింగ్ తాగకూడదని. సో ప్రజెంట్ ఇది లోకల్ బస్ స్టాండ్ అనుకుంటా. ఫుల్ క్రౌడ్ బస్సుల్లో. సో ఇక్కడ కూడా ఫ్రీ బస్సులేనేమో లేడీస్కి అయితే, అందుకే లేడీస్ ఎక్కువ మంది కనిపిస్తున్నారు బస్సులు మొత్తం. సో బస్ స్టాండ్ అయితే ఇది. అలాగే ఇక్కడ కూడా ఎత్తేస్తున్నారు. ఈ టయానికి నేను బార్డర్ అన్న దాటేసింది అనుకున్నా. ఫుల్గా ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. ఇంకా తమిళనాడులోనే
பாதுகாப்பாக வைத்துக் கொள்ளவும்.
ఏదో బస్ స్టాండ్ వచ్చింది,
பேருந்தில் இந்தியருக்கு ஏற வேண்டாம்.
ఇది అంతే. మేము మార్నింగ్ వచ్చిన వెల్లూరు బస్ స్టాండ్ అదే ఇది.
பக்கத்தில் இருப்பவர்கள் திருடர்களாக கூட இருக்கலாம், ஜாக்கிரதை.
కేజీఎఫ్ అని అవని అంతా ఉంది.
காவல்துறை அறிவிப்பு. பொதுமக்கள் தாங்கள் கொண்டு வரும் பொருட்களை பத்திரமாக
సో ఈ బస్సులో ఏం జరిగిందంటే తేడాగాళ్ళు అయితే వచ్చారు.
காவல்துறை அறிவிப்பு.
బస్సుల్లో కూడా ఇక్కడ అడుక్కుంటారని అక్కడి నుంచి వచ్చారు.
பொதுமக்கள் தாங்கள் கொண்டு வரும் பொருட்களை பத்திரமாக பார்த்துக் கொள்ளவும்.
నిద్రమత్తులో ఉండరు, నెత్తి మీద చెయ్యేసి ఆశీర్వదించారు.
பொதுமக்கள் தங்கள் செல்போன்களையும் பர்சுகளையும் பாதுகாப்பாக பத்திரமாக வைத்துக் கொள்ளவும்.
ఇక్కడ అయితే ఇలా కూడా ఉంది.
திருடர்கள்.
ఇది కాకిపేట నైట్ మేము దిగిన రైల్వే స్టేషన్. గోడ మీద ఇలా కొటేషన్ రాస్తారు తెలుగు వాళ్ళు. సో ఫైనల్గా తెలుగు లెటర్స్ కనిపించింది ఏపీలో. ఇంటికి వచ్చేసి మంచిదంతా మందే అనుకో. సో ఫైనల్గా హైవే అయితే ఎంటర్ అయ్యాం. ఇక్కడ నుంచి అంతా మన స్టేట్ డైరెక్ట్ తిరుపతి ఇంక బస్సు ఎక్కేది. సో ఎగ్జాక్ట్గా టైం 8 అయింది. ఈ తమిళనాడు బస్సు వచ్చి ఇక్కడ ఆపింది. వాష్రూమ్ కాళ్ళకి వెళ్ళి తినేవాళ్ళు ఉంటే ఇక్కడ ఆపుతాడు. జాయిగా మనం ఒకటికి పోయి మళ్ళీ స్టార్ట్ అవుదాం. సో ఇంకా టాయిలెట్కి వెళ్ళిన వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, కానీ మనోడు డ్రైవర్ అయితే బస్సు అయితే తీసేస్తున్నాడు.
నన్ను ముందే చెప్పాడు 5 నిమిషాలే పూసుకుని వచ్చాను, కానీ మనం చేసే పని అంతే కదా. దిగిన వెంటనే వర్షం అయితే స్టార్ట్ అయింది. అక్కడ వర్షం స్టార్ట్ అయింది, arunachalam లో ఇక్కడ వర్షం స్టార్ట్ అయింది. ఎట్రా ఈ వర్షంలో తిరిగి తిరుపతి బస్ స్టాండ్ మొత్తం. ఇక్కడ నుంచి జాయిగా మళ్ళీ బస్సు ఎక్కేసి కొండపైకి వెళ్ళిపోవాలి. ఏమన్నా తిని అప్పుడు కొండపైకి అయితే వెళ్ళాలి. ఓకే, సో ఫైనల్గా ఒక హోటల్కి అయితే వచ్చాను. ఏదైనా ఏదో ఒకటి నోట్లో తినేసి పడేయాలి కదా. ఫుడ్ రైస్ అయితే క్వాంటిటీ తీసుకోలేదు, అన్నీ బయట ఫుడ్ జంక్ ఫుడ్ టైప్లో తీసుకున్నాం. అది కూడా పరోటా. ఇది పరోటా సార్లా ఉంది, ఇది బంగాళదుంప కుర్మాలా లేదు, ఏదో గడ్డి తినడానికి. సో కొండపైకి బస్సు అయితే ఎక్కేసాం. మంచి చల్లగా ఉంది, బయట వర్షం వేసి చల్లగా చల్లగా మంచు పట్టేసింది. ఇది 110 రూపీస్ ఛార్జ్ వచ్చి. టూరిస్ట్ ఏరియాలో మోస్ట్ పాపులర్స్ ఏంటంటే హోటల్స్. హోటల్స్ బిజినెస్ అయితే మంచి లాభాలు తెచ్చిపెడద్దనే చెప్పచ్చు. టూరిస్టులు అందరూ వస్తారు కాబట్టి ఆ లొకేషన్స్లో ప్రతి ఒక్కరూ హోటల్స్ ఉంటాయి. సో బస్ అయితే స్టార్ట్ అయింది జాయిగా. ఇది సెక్యూరిటీ చెకప్ కంప్లీట్ చేసుకుని అయితే బస్ కోసం వెయిటింగ్. సో ఇదంతా సెక్యూరిటీ చెకప్ గేట్. పైగా నైట్ దిగాం, 10 అయింది. ఇప్పుడు ఏమి ఉండవంట రూములు కూడా. అతి కష్టానికి కష్టం మీద నట్టున్నాం
అరే ఇప్పుడేమో మిడ్ నైట్ అయిపోయింది ఇందిరా బాబు, ఇప్పుడు ఉండవు ఇప్పుడు ఉండవు అంటున్నారు.
ఏమారా బాబు, నేను అదేగా అడుగుతున్నా. ఈ అమ్మ జనాలు చాలామంది ఉన్నారు ఏంటో.
ఏరా
అండ్ ఇప్పుడు ఏదన్నా రెస్ట్ ఏరియా చూసుకొని కునికేసేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి. చలి అయితే మరీ దారుణంగా ఉంది.
క్యాష్ ఎంత ఉన్నాయి?
క్యాష్ లేదు గేష లేదు కానీ నడురా.
రే సో ప్రజెంట్ ఏమీ అర్థం కావట్లే, మొత్తం కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది చీకట్లో నాకైతే. బ్యాక్ సైడ్ ఫుడ్ కోర్ట్ ఉంది అండ్ ఇటు సైడ్ ఏదో ఉంది. సో అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, నేను ఇటు రాలేదు ఎప్పుడు, కానీ బస్కి వచ్చాను. అండ్ ఇటు నుంచి ఇటే వెళ్ళాలి. ఫ్యానోడు 30 రూపాయలు అంటే ఇద్దరికి 60 రూపాయలు తీసుకుని ఇక్కడ ఫ్రీ దర్శనం అని వదిలేసాడు మమ్మల్ని. ఈ బ్యాగులు ఈ మొబైల్లో పట్టుకుని దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం. ఫ్రీగా తొందరగా అయిపోతే చాలులే, పొద్దున్న మళ్ళీ ఫ్రెష్ అయ్యి అప్పుడు వెళ్ళిపోవచ్చు. ఎక్కడ ఆపాడో తెలియదు, లాస్ట్ టైం వచ్చిన విధంగా అయితే అనిపించట్లా నాకైతే, అంతా వింతగా ఉంది. ఈ ఫ్రీ దర్శనానికి దాదాపు 20 అవర్స్ టైం పట్టే విధంగా అయితే ఉంది. ఈ దరిద్రం తీసుకొచ్చానుగా, మేబీ అదే అనుకుంటా ఎఫెక్ట్. నేను కరెక్ట్గా ప్లాన్ వేసుకొని వస్తే తొందరగానే వెళ్ళిపోవచ్చు, కానీ వీడిని నమ్మి వచ్చాను కదా, నాకు అదే అరుగు జనాలు. వెనక లగేజ్ అయితే కలెక్ట్ చేసుకున్నా, ఈ లగేజ్ కూడా అండ్ వీడి మొబైల్ కలెక్ట్ చేసుకున్నాడు. అండ్ ఇది లగేజ్ కౌంటర్ వచ్చేసి, అది బ్యాగ్స్ కౌంటర్. అమ్మో దర్శనం అవడానికి చాలా టైం పట్టింది. ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ అయితే చేస్తాం. సో ఎగ్జాక్ట్గా స్నానాలు అయిపోయినాయి అండ్ ఇంకా భోజనానికి అయితే వెళ్ళాలి. మొత్తం బ్యాక్ సైడ్ లోపల ఇదంతా కళ్యాణ కట్ట, ఇది లొకేషన్ వచ్చి మనకి దర్శనానికి వెళ్ళే స్టార్టింగ్లో ఉంటుంది. ఇది రెస్ట్ ఏరియా అండ్ శ్రీవారికి సంబంధించి ఇది కళ్యాణ కట్ట అంటే కరెక్ట్గా మనం దర్శనానికి వెళ్ళే దగ్గరే ఉంటుంది. ఇటు నుంచి స్ట్రైట్ వెళ్ళిపోతే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోవచ్చు. సో సాటర్డే కదా, ఫుల్ క్రౌడ్ ఉంటారు. మెయిన్ రాజగోపురం అయితే అది, ఈడొకడు, అది రాజగోపురం. లగేజ్ ఇచ్చేది అది. సో సాటర్డే కాబట్టి ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అది బ్యాక్ సైడ్ టెంపుల్ అయితే ఇవంతా జనాలు మొత్తం అందరూ జనాలు. దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయిందని చెప్పొచ్చు. నైట్ 12ంటికి వెళ్తే మార్నింగ్ 8:30 అంటే 9:30కి అయితే దర్శనం అయితే అయిపోయింది. సో దర్శనం చేసుకొని కొన్ని ఏరియాలో ఏమన్నా తిరిగితే తిరుగుతాం, ప్రతి ఏరియాలో చూసి ఎక్స్ప్లోర్ చేస్తాం ఏదైనా. సో ఇది నాదే నీరాజనం టీటీడీ కళ్యాణ వేదిక. అండ్ అవి వచ్చేసి రెస్ట్, ఈ కింద సేద తీరుతూ ఉంటారు. సో ఇది స్టార్టింగ్, ఇది జ్యోతి దగ్గర సెక్షన్.
ఇదిగో బ్యాగ్ పట్టు.
అండ్ మనకి ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఈ లొకేషన్ వచ్చేసి అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటాకే ఉంటుంది.
సైడ్ నుంచి కాదు, కరెక్ట్ బ్యాక్ సైడ్ నుంచి తీయడానికి.
సో జనాలంతా ఫుల్ క్రౌడ్ ఉంటే అందరూ ఈ లొకేషన్కి వచ్చేసి వీడియోలు ఫొటోస్ పోజులు ఇస్తున్నారు. గార్డెన్ కొత్తగా వేసినట్టున్నారు, లాస్ట్ టైం అయితే లేదు వచ్చినప్పుడు. సాటర్డే కాబట్టి చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారు. అందరూ ఇక్కడ ఫోటోగ్రఫీలే, అందరూ మ్యాక్సిమం అందరూ ఫోటోలే, మ్యాక్సిమం అందరూ తీసుకుంటారు ఫోటోలు. సో అన్నదానానికి అయితే బయలుదేరుతున్నాం ఇటు నుంచి. అది టెంకాయలు కొట్టే ప్రదేశం అది. అండ్ ఇక్కడ టెంకాయలు కొట్టి ఒలిచి ఇస్తారు. అండ్ మడ వీధులు అంటారు కదా, అవి స్వామివారు ఊరేగింపు జరిగినప్పుడు ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి అయితే జరుగుతూ ఉంటాయి. సో అందరిది ఒక్కో ఎమోషన్. దర్శనం మాత్రం చాలా ఫాస్ట్గా అయిందని చెప్పొచ్చు. మార్నింగ్ ఇబ్బంది పడ్డాం కానీ ఆ నడకతో ఇప్పుడు అంటే పర్వాలా. అది వాళ్ళు వెళ్తున్నారు కదా, అటు వెళ్ళాలి మనం ఎగ్జాక్ట్గా. సో మనకు రథం దగ్గర కలర్ఫుల్గా వీళ్ళంతా భక్తులు సేవ చేయడానికి వచ్చారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాలంటీర్ కింద సేవ అయితే చేసుకోవచ్చు. అలా ఇది మార్గం మనం అన్నదానంకి వెళ్ళేది. వెంగమాంబ అన్నదాన సత్రం అంటారు. సో అక్కడ కనిపిస్తుంది కదా మాతృశ్రీ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రం అని, మనం దాంట్లోకే వెళ్ళాలి. బాగుంది అట్మాస్ఫియర్, క్లౌడీగా భలే ఉంది. ఇక్కడ పాదరక్షలతో లోపలికి వెళ్ళకూడదు. అన్నదానానికి అయితే చాలామంది భక్తులు వస్తున్నారు. క్రౌడ్ అయితే బ్యాక్ సైడ్ చాలామంది ఉన్నారు. సో ఇక తినేసి జాయిగా
అదే కదా.
ఏమైనా లొకేషన్ తిరిగితే తిరగచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు.
సాయంత్రం సాయంత్రం ఇంటర్సిటీ ట్రైన్ ఉంది, అది సరిపోతుంది. ఏదో అంటున్నా, నాకు తిరుగుడు ఎక్కువైపోతుంది కదా, నువ్వే అంటున్నావు పడుకోవడానికి ఉండట్లేదని. మరి ఇంకా కుదరదు.
సో ఇది తిరుమలలో ఏడుకొండలవాడ అంటారు కదా, ఏడుకొండలు అవే మనకి అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది అండ్ అక్కడ వరకు ఎండ్ అవుద్ది. సో అన్నదానానికి ఎంతమంది వెళ్తున్నారు చూడండి. డైనింగ్ హాల్ 2 మనం వెళ్ళాల్సింది కూడా. సో ఫుడ్ తినేసి బయటకు వచ్చేసాం బస్ స్టాండ్ దగ్గరికి. కానీ టేస్ట్ మాత్రం ఎరగదీస్తుంది. లోపల వీడియో తీయకూడదు అన్నారని తీయలేదు, లేకపోతే తీయదు. ఇవన్నీ వెళ్ళిపోతున్నారు, మరి ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు. క్రౌడ్ చూడండి, సాటర్డే ఎంతమంది ఉన్నారు. సో అప్పుడు వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మొత్తం అయితే చేంజ్ అయిపోయింది. అమ్మో అనుకోలే ఇంత అలా ఉంటుందని. సో అప్పటికి ఇప్పటికీ బస్ స్టాండ్ మార్చారేమో అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే కన్ఫ్యూజింగ్గా ఉంది బస్ స్టాండ్ ఎక్కడ అనేది. నైట్ అదే కన్ఫ్యూజన్, ఇప్పుడు అదే కన్ఫ్యూజన్. ఇదివరకు బస్ స్టాండ్ ఎక్కడ ఉండేది, అది బస్సులు వెళ్తున్నాయి కదా అక్కడ ఉండేది. మరి ఇప్పుడు కొండ పైన ఎట్టాడంట బస్ స్టాండ్. వామ్మో. సో అటు నుంచి ఓ ఇదే బస్ స్టాండ్, ఇదే ఒరిజినల్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి కొండ దిగాలి. మరి ఏం బస్సులు ఎట్టాడో తెలియదు. సో ఇది బస్ స్టాండ్లో రిజర్వేషన్ కౌంటర్. నార్మల్ బస్ అయితే 90 కిందకి వెళ్ళడానికి, అవి ఎక్కామంటే 110, దానికి దీనికి 20 రూపీస్ డిఫరెన్స్ అంతే. ఏం చేద్దాం,
కిందకి వెళ్దాం తిరుపతి.
వీడు ఎవడో కారు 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 అన్నాడు. కారు సైడ్. సో కారు ఎక్కి జాయిగా కిందకైతే వెళ్దాం. తిరుపతి వెళ్ళిపోవాలి.
మళ్ళా సరే సార్, thank you. మావాడే సార్, మా తమ్ముడే.